ఈ ఆంధ్రాలో రాజకీయాలు ఉన్నాయి. నా లెక్కలో ముగ్గురు రాజులు, ముగ్గురు రాజుల మధ్య పోటీ జరుగుతుంది. ఇద్దరు రాజులు కలిసిపోయారు అనుకోండి, ఒక రాజు యువతల అటు, ఇద్దరు రాజులు అటు. వీళ్ళ పరిస్థితి ఏంటి? రాజులు ఏం చేస్తారు? వీళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? లాస్ట్ టెన్ ఇయర్స్లో ఏం చేశారు? భవిష్యత్తులో ఏం చేయగలరు వీళ్ళు? వీళ్ళు తప్ప మనకి దిక్కు లేదు ఆ రాష్ట్రానికి. మనకే మనం ఇక్కడ ఉంటాం, మనకి ప్రాబ్లం లేదు. ఆ రాష్ట్రం పరిస్థితి ఏంటంటారు అసలు?
ఏం చెప్తాను సార్, ఏపీ పాలిటిక్స్ అంటేనే <laughs> నేను మామూలుగా ఏపీ పాలిటిక్స్కి సంబంధించిన వీడియోలు కొంచెం తక్కువ చేస్తా. చేసిన ప్రతిసారి చాలా దారుణమైన ఎక్స్పీరియన్సెస్ నాకు.
తక్కువ చేస్తారు.
<laughs> మాట్లా అందుకని అంటుంటారు. నేను బేసికల్గా మా చిత్తూరు జిల్లా, ఏపీ పాలిటిక్స్ గురించి అంతో ఎంతో తెలుసు నాకు. <laughs> నేను
సైనికులు ఊరుకు రాజు గారు ఆ రోజు సైనికులు ఎవరు ఊరుకోరమని ఏమన్నా మాట్లాడితే
అదే అనుకున్నాం కదా, మీరు ఇందాక అన్నారు వ్యక్తి పూజ పెరిగిపోయింది అని అన్నారు. ఆ వ్యక్తి పూజ పెరిగిపోవడం కాదు, పొంగి పొర్లుతుంటది అక్కడ. ఎవరిని ఎవరిని అందరినీ అంతా ఎక్స్ట్రీమిస్ట్లే ఉంటారు వ్యక్తి పూజ విషయంలో. సో మనము జనరల్ గా ఒక ఒపీనియన్ చెప్పినా కూడా దారుణంగా ట్రోల్ చేస్తుంటారు, ఆ స్థాయిలో ఉంటది. అంటే అట్లా డివైడ్ అయిపోయారు జన జనాన్ని కూడా డివైడ్ చేసేసారు, సక్సెస్ఫుల్ గా డివైడ్ చేసేసారు దాంట్లో.
జనాన్ని డివైడ్ అయ్యి
అది అది ఏకంగా ద్వేషించుకునేలాగా అయిపోయింది. ఒక ఇంట్లోనే ఒక్కొక్కరు ఫ్యాన్ ఒక్కొక్కరు ఉంటే వాళ్ళే గొడవలు పడే స్థాయిలో ఉంటుంది సార్ ఏపీ పాలిటిక్స్.
ఇప్పుడు ఆ రాష్ట్రానికి అసలు ఏం కావాలి? కొంచెంసేపు పాలిటిక్స్ వదిలేద్దాం మనం. ఇప్పుడు సెపరేట్ అయింది కొత్త రాష్ట్రం అది. ఆ రాష్ట్రానికి ఏం ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నేనైతే ఏ రాష్ట్రానికైనా ఎడ్యుకేషను, హెల్త్ ఇవి చాలా ఇంపార్టెంట్. ఆ రెండిటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే జనానికి ప్రత్యేకంగా ఇప్పుడు మనకు పిల్లల చదువులు, పెద్దవాళ్ళకి హెల్త్, ఈ రెండే సార్ మేజర్ పబ్లిక్ అవసరాలు ఈ రెండు. అంటే ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా ఉన్నా కూడా వీటిని మించి కాదు. అంటే వ్యక్ ఒక వ్యక్తి అవసరాల్లో చూస్తే వాటి మీద కాన్సన్ట్రేషన్ బాగా చేయాలి. జగన్మోహన్ రెడ్డి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది ప్రస్తుతానికైతే. చాలా స్కూల్స్ అయితే బాగా బాగుపడ్డాయి. ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్స్ ప్రభావం చాలా తగ్గింది అనిపిస్తుంది ఏపీలో. ఆ విషయాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి స్కూల్స్ విషయంలో మాత్రం. హాస్పిటల్స్ది ఇప్పుడు ఫ్యామిలీ డాక్టర్ విధానము అనేది ప్రచారం ఉంది కొంత.
ఫ్యామిలీ డాక్టర్
మరి సిటీస్లో ఉన్నంత రూరల్లో ఉందా, ట్రైబల్ విలేజెస్లో ఉందా? ఎందుకంటే ట్రైబల్ ఏరియాస్లోనే ఏపీలో చాలా ప్రాబ్లం ఉంది ఇప్పటికీ.
చాలా
మనం వాటిని ఇలా డోలలు కట్టుకొని వెతుకొని వెళ్ళి చాలా మంది చనిపోవడం ఇలాంటివి చూస్తుంటాం.
వెతుకుని వెళ్తాను
అక్కడ చాలా నీడ్ ఉంటుంది. మరి అక్కడ కూడా ఈక్వల్గా చేస్తున్నారా? చేస్తే వెల్ అండ్ గుడ్, చేయకపోతే ఖచ్చితంగా పాయింట్అవుట్ చేయాలి.
చెయ్యాలి.
అది నేను వెళ్తాను, గ్రౌండ్ రిపోర్ట్లో కూడా చూస్తాను నేరుగా. ఇంకా వెళ్ళలేదు ఏపీ.
ఆహ్, ఎలక్షన్స్ టైమ్‌లో వెళ్ళాలి.
పోలవరం పరిస్థితి చూసారు ఎప్పుడు వెళ్ళారా మీరు?
నేను ఇంతవరకు చేయలేదు సార్. పోలవరం దగ్గరికి అసలు వెళ్ళలేదు. వెళ్ళలేదు. ఎప్పుడో నేను ఏబిఎన్ ఛానెల్‌లో ఉన్నప్పుడు ఒకసారి మామూలు ఫీల్డ్ విజిట్‌కెళ్ళాను. దాని మీద చేశాను. అంటే అక్కడ అక్కడున్న ట్రైబల్స్ ఎంత నష్టపోతారు దానివల్ల అని చెప్పి అప్పుడు చేశాను. ఇప్పుడు చాలా వరకు ప్రాజెక్ట్ పూర్తయిపోయి ఉంటుంది.
వాళ్ళకి రీహాబిలిటేషన్ చేశారు వాళ్ళు?
రిహాబిలిటేషన్ చేశారు ఆ తర్వాత.
అయిపోయి చేశారు, అయిపోయింది.
హ్మ్. చేశారు. ఇంకా పూర్తిగా నాకు తెలీదు సార్. ఎంతవరకు వచ్చిందనేది నేను మీకు ఇప్పుడు చెప్పలేను. <chuckles>
ఇక్కడ కాళేశ్వరం పరిస్థితి ఏంటి చూసారు, వెళ్ళారా మీరు అన్న?
వెళ్ళలేదు. బట్ చేస్తా నేను. <chuckles> పూర్తిగా చేయలేదు ఇంకా. చేయాలి. అది మన కళ్ళ ముందు చూసాం గదా! కళ్ళ ముందు కట్టేయడం, కళ్ళ ముందు చీలిపోవడం, మేడిగడ్డ కుంగిపోవడం ఇదంతా చూసాము.
అంటే అది మీరు నేను లాంటి వాళ్ళం ఊరికి వెళ్ళి చూడటం వరకే చేయగలం, కానీ సంథింగ్ ఒక దాన్ని స్పెషలిస్టులు వాళ్ళు ఎవరన్నా దాన్ని చదువుకున్న వాళ్ళు దాని మీద ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో మాట్లాడి చేసుకుంటే అది కొంచెం బెటర్ అవుతుంది.
అవును. అంటే నేను నా రీసెంట్‌గా నాగార్జున సాగర్ ఎళ్ళాను. <smacks lips> పదే పదే అనిపించింది. ఎప్పుడు కట్టిన నాగార్జున సాగరు, మనుషులతో కట్టిన నాగార్జున సాగరు, అంత ఇంకొక వందేళ్ల తర్వాత కూడా చెక్కు చెదురుతుందని మనం ఇప్పుడు చెప్పలేం. అంత బాగా ఉన్నప్పుడు మూడేళ్లకి, నాలుగేళ్లకి ఒక ఇంత లక్ష కోట్లు, దాదాపు లక్ష కోట్లు అట్లాంటి ప్రాజెక్టు ఇలా అయిపోయింది అంటే ఎంత హ్యూమన్ నెగ్లిజెన్స్ ఉండాలి దాంట్లో. ఆ! ఎంత అంటే ఎంత ఒత్తిడి పెట్టేశారా అనేది it's a very serious issue sir.
Negligence టోటల్ ఆఫ్
ఆ! అంటే ఏం జరిగినా చ డ అయ్యే డ్యామేజ్ మామూలు డ్యామేజ్ కాదు గదా!
అవును, చాలా చాలా భయంకరంగా ఉంటుంది
అందుకే చ ఇప్పుడు తెలంగాణలో చాలా పెద్ద ఇష్యూ ఏమన్నా ఉందంటే అది.
కాళేశ్వరం.
వాటర్ కాళేశ్వరం.
తెలంగాణలో యాక్చువల్గా కేసీఆర్ గారు వచ్చినాక సాల్వ్ చేసింది వాటరే, ఇప్పుడు ప్రాబ్లము వాటరే.
వాటరు హ్మ్. అనిపించేది. చాలా హ్యాపీగా అనిపించేది. ఇప్పుడు కూడా తెలంగాణకెళ్తే చాలా పచ్చగా అనిపిస్తది. పల్లెలంతా బా మారాయి. బట్ ఇది ఇది భయపెడుతూ ఉంటది.
కాళేశ్వరం వల్ల కాదు కదా.
ఇది ఒక బాంబులాగా భయపెడుతూ ఉంటుంది. ఎప్పుడు పేలుతుందో అనేలాగా భయపెడుతూ ఉంటుంది. వాళ్ళకి కూడా ఇది అంతే భయపెడుతూ ఉంటది. పెద్ద బ్లేమ్ అవుతది.